అధ్యక్షురాలుగా మనకి ఈరోజు అక్కగారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన అంబికా లక్ష్మీనారాయణ అన్న గారి దంప దంపతులకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, వేదిక పైన ఉన్న జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఆత్మీయ సమావేశం ఈరోజు నారాయణపురంలో మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మన నాయకుల అభ్యర్థనను మన్నించి ఓటేసిన ప్రజలందరికీ నమస్కారాలు. ఎందుకంటే నారాయణపురంలో అత్యధికంగా జనసేనను జనసేన వెంట నడిచే ప్రజలు ఎక్కువ ఉన్నారు. వీళ్ళంతా కూడా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ పిలుపునైతే ఇచ్చారో ఆ పిలుపును, ఆ ఆదేశాలను మన్నించి మాట నిలబెట్టిన వ్యక్తులుగా మేము నమ్ముతున్నాం. ఎందుకంటే కూటమి అభ్యర్థులు అంబికా లక్ష్మీనారాయణ గారు కానీ, దగ్గుపాటి ప్రసాద్ గారు కానీ ఈరోజు ఇంత అత్యధిక మెజారిటీతో గెలిచారంటే ఖచ్చితంగా సపోర్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చేసిన పోరాటంలో పాల్పంచుకొని ఈరోజు అరాచక ప్రభుత్వాన్ని సాగనంపామంటే అందులో ప్రతి ఒక్కరి కృషి ఉంది. మీ అందరికీ ధన్యవాదాలు. ఆత్మీయ సమావేశాలు జరుపుకుంటున్నాం. ఇలా జరుపుకుంటూ మన బాధ్యతలను కూడా నిర్వహించాలి. నాయకులుగా మీకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని లక్ష్మీనారాయణ గారు ఇంకా ఉన్నత పదవులకు ఎదుగుతూ ప్రజా ప్రజల కష్టాలను తీరుస్తూ ఇచ్చిన హామీలను నెరవేర్చాలి, వంద పర్సెంట్ నెరవేర్చాల్సిందిగా మేము ప్రజల తరపున మీకు విన్నవించుకుంటున్నామన్నా. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఏ స్వార్థము లేకుండా నూట అరవై నాలుగు మంది అభ్యర్థులు కూడా ఐదు సంవత్సరాలుగా మనకు జరిగిన అన్యాయాన్ని పూడ్చుకునే పనిలోనే ఉండాలి. కానీ తన వారి స్వార్థం పక్కన పెట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ కోల్పోయిన నష్టాన్ని పూడ్చుకోవాలని మేము కోరుతున్నాం. జై జనసేన, జై హింద్.
ఇప్పుడు.
రాయలసీమ ఆర్గనైజర్ కి సన్మానం చేయాలని కోరుతున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్త.